హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే Sakhi the house of Kanchi వీవ్స్లో అయితే ఉన్నానండి. ప్యాట్నీ సెంటర్ నుంచి ఈ రోజు వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మంగళగిరి పట్టు చీరలండి. అంటే మంగళగిరి పట్టు ఏముంది, రెగ్యులర్గా చూస్తూనే ఉంటాము అనుకుంటారేమో, అలా కాదు. చాలా స్పెషల్ డిజైన్స్ వచ్చాయి మన సఖీలో. అంటే సొంత మగ్గాలపైన నేయించినటువంటి చీరలు అని పట్టు చీరల్లో సఖీ వాళ్ళ ప్రత్యేకత గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటాము. ఈసారి ఏంటంటే మంగళగిరి పట్టు చీరల్లో ఇలా డిజైనర్ కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చేసారు. చిన్న చిన్న మిర్రర్ వర్క్తో ఉన్నాయి, యాప్లిక్ వర్క్తో ఉన్నాయి, డిజైనర్ బ్లౌజెస్ కాన్సెప్ట్తో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తాయి. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి, మీరు చెప్పేదానికంటే ముందే నేనే చెప్పేసా.
హలో మేడం. పర్లేదు మేడం, మీరు చెప్పిన ఏముంది మేడం.
సో ఇంకా మంగళగిరి హ్యాండ్లూమ్స్, మంగళగిరి పట్టు.
అంటే యాక్చువల్లీ మంగళగిరి అనగానే ఏంటంటే మేడం, మనకి ప్లెయిన్ చెక్స్ లేదంటే గ్యాప్ బార్డర్స్, చిన్న పైపింగ్ బార్డర్స్, మంగళగిరి అనగానే ఆ చీరలు గుర్తొస్తాయి.
అవును, గుర్తొస్తాయి.
ఇప్పుడు అలానే ఆ కాన్సెప్ట్లోనే న్యూ క్రియేషన్.
ఓకే,
అంటే ఇప్పుడు మంగళగిరి మీద యాప్లిక్ వర్క్, దాని మీద కలంకారీ ప్రింటెడ్ బేస్, దాని తరపున స్క్రీన్ ప్రింట్, దాని తర్వాత మిర్రర్ వర్క్, దాని తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్, ఇలా అనేది న్యూ క్రియేషన్ మేడం.
ఇలా ఓకే,
ఇవి ఎందుకంటే మన ఓల్డ్ లూమ్స్ కాబట్టి మనం అనేది కస్టమర్కి న్యూ క్రియేషన్గా ఇవ్వాలి అని మన కాన్సెప్ట్ అలా.
అది డిజైన్స్ అందివ్వగలుగుతున్నాం. ఓకే, సో చూసారు కదా, ఇంకా తినబోతూ రుచెందుకు అన్నట్టుగా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఆ చీరలు ఎట్లున్నాయి, ఎంత నచ్చుతాయి అనే విషయం తెలుస్తుందండి. అండ్ ఎప్పటిలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, మినిమం థౌజండ్ బిల్ చేస్తే కనుక. సో ఇంకా స్టార్ట్.
ఎస్ మేడం, బార్డర్లో చూసారంటే మంచి యాప్లిక్ వర్క్ వచ్చేసరికి మంచి బిగ్ ఎలిఫెంట్ డిజైన్స్తో బార్డర్ కూడా చూసారంటే మంచి స్కాలప్ బార్డర్ స్టైల్లో, జస్ట్ స్మాల్ స్కాలప్ బార్డర్ స్టైల్లో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా బార్డర్ వర్క్ వచ్చి మేడం మీకు బిగ్ బంచెస్ వస్తుంది.
ఓకే, ఇలా
యాప్లిక్ బంచెస్ స్టైల్లో డిఫరెంట్గా ఉంటుంది.
పైన వైపు ఒకసారి చూపించారండి బార్డర్.
పైన కూడా వచ్చిందంటే మనకి ఇలా స్మాల్ స్కాలప్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది మేడం. ఈ శారీస్కి వచ్చేసరికి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి మేడం. ప్లెయిన్ వచ్చేసరికి స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా బంచెస్ బుట్ట ఎలిఫెంట్ యాప్లిక్ వర్క్ ఇస్తాడు.
సేమ్ యాప్లిక్ వర్క్ అనేది ఇచ్చారు.
టూ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా యాప్లిక్ వర్క్ వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా షేడ్స్ వచ్చినాయి మేడం చాలా, బట్ ఇవేంటంటే లిమిటెడ్ మేడం, సెలెక్టెడ్గా limited pieces.
Limited stock.
Video release అయిన అమ్మంటే బుక్ చేసుకుంటే అవైలబుల్ ఉంటుంది మేడం.
అది
అలా దాంట్లోనే మంచి లైట్ గ్రీన్ షేడ్, ఇవన్నీ కూడా మంచి కలర్స్ వచ్చినాయి మేడం. దీంట్లో కలర్ బేస్ని బట్టి ఆ యాప్లిక్ బంచెస్ అనేది డిఫరెంట్గా రెడీ అవుతుంది.
ఓకే, అది చాలా నచ్చాయండి, చాలా బాగున్నాయి.
అలా
అంటే నాకైతే జనరల్గా మంగళగిరి చీరలు అంటే చాలా నచ్చుతాయి. ఆ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటాయి, ఈజీగా కట్టుకోవచ్చు, ట్రెడిషనల్ కనపడతాయి మెయిన్ వచ్చేసి. అయితే ఇప్పుడు ఇంకా కొత్తగా applique work.
new Creation madam. ఇదంతా వచ్చేసి four thousand nine ninety five మనకి బడ్జెట్ రెండేలో ప్యూర్ సిల్క్ వస్తుంది. ప్యూర్ సిల్క్ మీద కంప్లీట్ యాప్లిక్ బంచెస్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే మేడం మార్కెట్ పొజిషన్ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ప్యూర్కి ఇమిటేషన్కి తెలియట్లేదు.
ఇప్పుడు సేమ్ ఇదే ఆ, ఇప్పుడు సేమ్ ఇదే డిజైను మిక్స్లో దింపేశారు అనుకోండి, రేటు తక్కువైపోతుంది.
రెప్లికాస్ చాలా వచ్చేస్తున్నాయి. మ్మ్. ఆ, ఏదో
అలా అది మెయిన్. ఇప్పుడు ఏంటంటే మేడం, కస్టమర్స్ ఏంది ఫోటో చూస్తారు, రేటు చూస్తారు, బట్ మెటీరియల్ చూడరు.
అవును. మ్మ్, మ్మ్. అవును.
అలా ఇవేంటంటే మన దగ్గర pure to pure silk madam, hundred percent silk. ఇవన్నీ సిల్క్ మీదే కంప్లీట్ యాప్లిక్ బంచెస్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ప్లెయిన్ ఇచ్చి బార్డర్లో హైలైట్ వస్తుంది.
మ్మ్. మ్మ్. అసలు ఒక్కొక్క కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు చూసే కలర్ కూడా అండి ఎక్సలెంట్ ఉంది అసలు.
ఇవన్నీ కూడా వచ్చేదానికి madam four thousand nine ninety five nine ninety five.
Light colour four thousand nine ninety five. అసలు బ్లౌజ్కి కూడా మంచిగా టూ ఎలిఫెంట్స్ ఇచ్చారు. ఇంకేదేదో వర్క్స్ వెతుక్కోక్కర్ లేకుండా దాన్ని కుట్టించుకుంటే మ్మ్.
మంచిగా స్టాండర్డ్ ఎలిఫెంట్స్ మేడం. స్లీవ్స్ కూడా స్టిచ్ అయితే పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ కూడా స్టిచ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
మ్మ్. మ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ వర్క్ ఏంటంటే మేడం, మంగళగిరిలో ఆప్లిక్ వర్క్ బంచెస్లో చూసాము.
మ్మ్.
ఇంకా నెక్స్ట్ వచ్చేదానికి ఇప్పుడు మిర్రర్ వర్క్.
ఓకే,
అలా
మిర్రర్ వర్క్ అండి.
మిర్రర్ వర్క్
అంటే కొంతమందికి పెద్ద పెద్ద డిజైన్స్ వద్దు, సింపుల్గా ఉండాలి.
వద్దు, సింపుల్ అండ్ ఎలిగెంట్గా బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ కావాలి అని అంటే ఈ శారీస్ డిఫరెంట్ బెస్ట్ ఆప్షన్ ఇది.
మ్మ్. మ్మ్.
శారీ శారీలో కూడా చూసారంటే స్మాల్ మిర్రర్ వర్క్ స్టైల్ ఇచ్చేసరికి, బట్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్రింటెడ్ బేస్ బ్లౌజ్ వస్తుంది మేడం మనకి కాంట్రాస్ట్.
మిర్రర్స్ ఇచ్చారు. మ్మ్. మ్మ్. అది కూడా కాంట్రాస్ట్
ఇవి కూడా ఏంటంటే మేడం, టూ హ్యాండ్స్కి వచ్చేసరికి స్మాల్ పికాక్స్, బ్యాక్ వచ్చేసరికి big peacocks, neck pattern
పికాక్స్, మనకి neck pattern back neck అట్లా పెట్టుకోవచ్చు. మీరు క్లాత్ కూడా చూడండి, వన్ మీటర్ అంత పెద్ద పన్నా బాగా ఇచ్చారు.
big madam, big పన్నా, ఆల్ సైజెస్ వాళ్ళకి వస్తుంది బిగ్ పన్నా.
మ్మ్. వస్తుంది. అవును.
దాంట్లోనే ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్. అంటే ఇప్పుడు దానికి వచ్చేసరికి మనకి అలా పికాక్ డిజైన్ వచ్చింది, ఇంకోటి వచ్చి ఫ్లోరల్ వస్తుంది.
మ్మ్. ఆ, అంటే బ్లౌజ్ మారుతుందండి, బ్లౌజ్ మారుతుంటుంది.
అలా బ్లౌజ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మారుతుంది,
ప్రతి దానికి కాంట్రాస్ట్ ఇచ్చేసి డిజైన్ మారుతుంది. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు.
డిజైన్ మారుతుంది. ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అలా ఒక్కోటి ఒక్కొక్క డిఫరెంట్ మేడం.
సో మీకైతే ఇంకా క్లియర్గా చూపిస్తున్నారు ఏం డిజైన్ ఏంటి, కాంట్రాస్ట్ దేనికి ఏది మ్యాచింగ్ అని చెప్పేసి.
ఇది
మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవి లిమిటెడ్ స్టాక్ అండి. ఇవి కూడా మనకి అన్ని బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటాయి కదండి.
ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి మేడం.
మ్మ్.
మీకు ఇప్పుడు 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 ఈ వీడియో వచ్చేసరికి Patny madam and K P H B and AS నగర్స్లో కూడా ఆల్ స్టోర్స్లో ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది మేడం, బట్ సెలెక్టెడ్ పీసెస్.
hmm. మ్మ్. మ్మ్. అదే అదే.
అలా
ఇంకా ఆన్లైన్ ఎక్కడున్నా కానీ ఏ బ్రాంచ్ నుంచి అయినా మనకి ఈ ఆర్డర్స్ అనేవి తీసుకుంటారు.
అది నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
చాలా మంచిది.
లేదు బాగా లైక్ చేశారనుకోండి, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. లేదు ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీలో ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా కూడా చూడొచ్చు.
మ్మ్.
అలా
బ్లౌజ్
ఇప్పుడు వీడియోలో కూడా ఏంటంటే మేడం, అన్నీ చూపించలేం కదా మేడం, కొన్ని కొన్ని చూపిస్తున్నాం.
మ్మ్, మ్మ్.
అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, బడ్జెట్ రెండు నుంచి హై ఎండ్ వరకు అన్ని రేట్లో నియరబుల్ స్టాక్ వచ్చినాయి మేడం. హ్యాండ్లూమ్స్ కానీ, ఫ్యాన్సీ కానీ, పట్టు కానీ ఆల్ రేంజెస్లో,
మ్మ్. ఆల్ బ్రాంచెస్లో కూడా.
ఆల్ బ్రాంచెస్లో కూడా.
ఇది చూసారా బ్లౌజ్?
బాగుంది. అబ్బా, ఇలా ఇచ్చారా? ఎంత బాగుందో చూడండి అసలు. ఒక్క బ్లౌజ్కి ఒక్కొక్క డిజైన్ తీసుకొని. ప్రైస్ ఎంతో చెప్పలేదు కదండి?
ప్రైస్ వచ్చేసరికి మనకి two thousand nine ninety five.
Two nine nine five.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం బడ్జెట్ రండి, కొద్దిగా ట్రెడిషనల్ పూజస్కి గిఫ్ట్ పర్పస్, లేదంటే కొద్దిగా మీటింగ్స్ ఆఫీషియల్గా ఉండటానికి అలా కావాలి అంటే చాలా అంటే చాలా క్లాస్ ఉంటాయి.
Super అసలు.
And depend of blouse madam. ఈ బ్లౌజ్ అనేది ఎనీ వన్ శారీ మీదకైనా వేసుకోవచ్చు.
అవును, చాలా వాటికి ఇంకా మనకి మ్యాచ్ అయిపోతుంది.
అలా
మెహందీ కలర్ వచ్చింది చూడండి.
మెహందీ కలర్కి మనకి డార్క్ కనకాంబరం కాంబినేషన్ మేడం, డార్క్ షేడ్ కనకాంబరంలో కూడా. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది. అది two thousand nine ninety five madam.
Two thousand nine ninety five. Okay
ఇప్పుడు వరకు ఏంటంటే ఫస్ట్ అప్లిక్ పంచెస్ చూసాము, ఇది వచ్చి మిర్రర్ వర్క్. నెక్స్ట్ వచ్చేదానికి ప్రింటెడ్ బేస్. అంటే ఇదేంటంటే బాడీ అంతా సిల్వర్ చెక్స్ వస్తుంది మేడం.
okay
సిల్వర్ చెక్స్ వచ్చేదానికి మనకి కింద బార్డర్లో చూసారంటే చిన్న సిల్వర్ జరీ బార్డర్ వచ్చి విత్ ప్యాచ్ వర్క్. అంటే ఇదేంటంటే Attached madam, ఇది వీవింగ్ కాదు.
okay. ఆహాహా, ఫ్యూజన్ కాన్సెప్ట్ తీసుకున్నారా?
ఆ, మన దగ్గర ఏది ఉందంటే అదే చూద్దాము.
ఓకే,
బట్ ఇదేంటంటే ఫ్యూజన్ కాన్సెప్ట్లో బ్యాక్ సైడ్ అంతా మనకి లేయర్ వస్తుంది, బట్ దానిపైన వచ్చేసరికి జస్ట్ అటాచ్డ్ బేస్.
అదే మీకు
ఇది
ఇది మంగళగిరి పట్టులోనే ఇది మనకి అటాచ్ చేసి కుట్టారండి.
అటాచ్డ్ చేస్తే ఫ్లోరల్ వస్తుంది.
అంటే డిజైనర్ లుక్ తీసుకున్నారు.
ఎస్ మేడం, సేమ్ అదే ఫ్లోరల్ డిజైన్ ఏది ఉందంటే సేమ్ శారీకి అదే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఒక్కసారి బ్లౌజ్ చూపిస్తే
అబ్బా, ఇదా కాన్సెప్ట్. పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్. పళ్ళు బ్లౌజ్ కాదు ఇది, border blouse concept.
అది border Blouse concept మనకి. ఇదిగోండి ఇది బ్లౌజ్.
సూపర్ ఉన్నాయి అసలు, చాలా కొత్తగా.
ఇవి ఏంటంటే మేడం ఏజ్ లిమిట్ ఉండదు మేడం ఇలాంటి వాటికి. యంగ్ స్టార్స్ నుంచి ఓల్డ్ స్టార్స్ వరకు డిపెండ్ ఆఫ్ టేస్ట్ చాయిస్ ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చండి అసలు.
దీంట్లో కూడా ఏంటంటే మేడం ప్రైస్ కూడా చూసారు అంటే మనకి two thousand nine ninety five.
కాన్సెప్ట్ బాగుంది. Same ప్రైస్లోనే ఎంత బాగా తీసుకున్నారో చూడండి.
ఇది కూడా బడ్జెట్ రేంజ్లో, అదే న్యూ క్రియేషన్ మేడం. ఇప్పుడు ఏంటంటే మంగళగిరి అనగానే మనకి చెక్స్, ప్లెయిన్, పైకి పీపింగ్ బార్డర్, గ్యాప్ బార్డర్ వస్తుంది.
అవును.
అలా కాకుండా ఇవన్నీ ఏంటంటే న్యూ క్రియేషన్స్ ఇవి. అలా సేమ్ బార్డర్ లాగే బ్లౌజ్ వస్తుంది.
దీనికి కూడా ఇప్పుడు బార్డర్ లాగే బ్లౌజ్ ఇస్తారనమాట.
ఇది కూడా
ఇది కూడా మల్టీపర్పస్, చాలా బ్లౌ చాలా చీరలకి మ్యాచ్ చేసుకోవచ్చు మనం.
ప్లెయిన్ కాటన్ శారీస్ మీదకి వేసుకోవచ్చు, ఎనీ వన్ శారీ మీదకైనా వేసుకోవచ్చు.
అవును, మంగళగిరిలో ప్లెయిన్ ఉంటాయి, కాటన్స్లో కూడా ప్లెయిన్ ఉంటాయి, మనకి నచ్చినట్టు.
అది కంచి కాటన్, విలేజ్ కాటన్. ఇప్పుడు ఏంటంటే మేడం ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ పేరు బాగా చేస్తున్నాను. ఇది ఒకటి చూడండి కాంబినేషన్,
అసలు ఆ మంచి బ్లూ అండి, ఆనంద బ్లూ అంటాం కదా, పైన అయితే చిన్న గ్యాప్ బార్డర్.
మంచి ఆనంద బ్లూకి పైన వచ్చి గ్యాప్ బార్డర్లోనే కల్నేత కలర్ వస్తుంది మేడం. బాడీ వచ్చేసి సింగిల్ టోన్.
ఇది చూడండి బార్డర్ అప్లిక్, అదే సేమ్
బార్డర్ కూడా చూసారంటే చూడటానికి అది వీవింగ్ స్టైల్ లుక్ అనిపిస్తుంది మేడం.
సేమ్ అందులోనే వచ్చినట్టుగానే ఉంది, అంత నీట్గా చేశారు
అది సేమ్ మనకి అది ఏ ప్రింటెడ్ ఉందంటే సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా.
అసలు చాలా ప్రైస్ అయితే అసలు పెంచలేదండి. ఇంత అంటే ఇంత డిజైనర్ స్టైల్లో తీసుకొచ్చినా కూడా.
అంటే మీరు పాయింట్అవుట్ చేయొచ్చు, మిర్రర్ వర్క్ ప్లెయిన్ అలా ఉంది, ప్రింటెడ్ బ్లౌజ్కి two thousand nine ninety five పెట్టి బట్ దీనికి ఎక్కువ పెట్టచ్చు అంటే సఖీలో సఖీలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అందుకునే డిస్కౌంట్లు ఉండవు మేడం, బెస్ట్ ప్రైస్ ఉంటాయి.
అందుకనే అని నేను అదే ఆ, ఎక్కువే అనుకున్నా నేను. ఇస్తారు.
అలా
నిజంగా దీనికైతే నిజంగా ఒప్పుకోవాల్సిందే అండి, ఎందుకంటే అది చేయడానికి చాలా కష్టం, అయినా కూడా ప్రైస్ పెంచలేదు.
ఇప్పుడే
కలర్స్ దానికి తగ్గట్టు ఇట్లా చేయటము,
చూసారా కలర్ కూడా డిఫరెంట్ బేస్ కలర్ని బట్టి ఆ ప్రింటెడ్ స్టైల్ కూడా రెడీ అవుతుంది మేడం.
ఉమ్. ఉమ్.
అలా బ్లౌజ్ కూడా చూసారు అంటే చెలియన్ షేడ్తో డిఫరెంట్ ప్రింట్ వస్తుంది.
ఇది బయట ఎక్కడ కనపడలేదు ఈ కాన్సెప్ట్ నాకు, బాగుంది.
అదే ఇది కూడా two thousand nine ninety five madam.
ఉమ్.
ఇప్పుడు చూపించే అన్నీ సేమ్ ప్రైజెస్.
ఓకే,
అలా
అసలు మీకు నచ్చితే మాత్రం వెంటనే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంత మంచి చీరలు అండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి నాకు తెలిసి. చి రాయల్ బ్లూ, అదే ఇక్కడ వీవింగ్ చేసినట్టుగానే ఉంది నీట్గా, ఏం తెలియట్లేదు అసలు.
ఇక్కడ వివింగ్ చేసినాం, బట్ ఇదేంటంటే తెలియదు మేడం, ఇది అటాచ్డ్ బేసే మనకి, బట్ ప్రింటెడ్ స్టైల్ డిఫరెంట్గా వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇవేంటంటే మేడం కలర్ కాంబినేషన్ బట్టి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్ రెడీ అవుతుంది.
ఉమ్. ఇది బ్లౌజ్
అండ్ ఈ శారీ బ్లౌజ్ కూడా చూసారంటే డిఫరెంట్గా
ఇట్లా ఫిగర్ డిజైన్లో తీసుకున్నారండి
డిఫరెంట్గా వస్తుంది బ్లౌజ్. సారీ మేడం, అదే అదే టూ బ్లౌజ్ వచ్చినాయి మేడం.
కాదా? ఇందులో రెండు బ్లౌజులు ఉన్నాయా ఏంటి? ఓకే, అన్నిట్లో అట్లా ఇచ్చారా, దీంట్లోనే ఇచ్చారా?
సారీ, అన్నిటికీ టూ బ్లౌజెస్ అనుకుంటా, చూడలేదు నేను, బట్ ఒక్కసారి అది కూడా కన్ఫర్మేషన్ చేసి చూస్తాను మేడం.
మనం చూడలేదు. అవును, వేరే చీర కూడా చూస్తే మనకు తెలుస్తుంది. ఆహా, ఇచ్చినట్టున్నారు కదా. ఇది ఒకసారి చూస్తే
టూ బ్లౌజెస్ మేడం, అన్నిటికీ టూ బ్లౌజెస్.
అబ్బబ్బబ్బబ్బ, అన్నిటికీ టూ బ్లౌజెస్ ఇవ్వడం ఏంటో, ఎంత బాగా ఈ రేట్ ఇవ్వడం ఏంటో, మర్చిపోయి ఏమైనా ట్యాగ్ తప్పు పడిందో ఏమో, నాకు చాలా డౌట్ వస్తుంది.
ఈ రేట్ ఇవ్వటం ఏంటో మేడం. సఖీ వాళ్ళు ఏంటంటే madam three sixty five days fixed rate, yearly once కూడా ఆఫర్ లేదంటే మనం ఏంటంటే మేడం కంటిన్యూషన్ బిజినెస్ కావాలి.
um. um.
ఇప్పుడు పదివేలు కొంటే ఇన్ని చీరలు ఫ్రీ, సిక్స్టీలు సెవెంటీలు డిఫెక్ట్ స్టాక్, అసలు మనకు ఆ కాన్సెప్ట్ వద్దు.
ఇది ఆ, అలా అది
ఇప్పుడు కస్టమరు ఇప్పుడు ఈ చీర కొన్నారు, మళ్ళీ ఇంకో ఇంకా చీర అనగానే సఖీకి గుర్తుకు రావాలి, ఆ కాన్సెప్ట్ కావాలి.
ఉమ్. అవును. తప్పకుండా గుర్తొస్తుందండి.
బెస్ట్ ప్రైజెస్, క్వాలిటీతో పాటు క్వాంటిటీ అండ్ బెస్ట్ సర్వీస్, అది కొత్తదనం కూడా.
బెస్ట్ ప్రైజెస్, best quality, కొ కొత్తదనం కూడా
కరెక్ట్గా చెప్పారు మేడం, నేను చెప్పలేదు మీరే చెప్పేశారు అది.
ఎప్పటికప్పుడు అంటే చూస్తే అనిపిస్తుంది కదండి నాలాగే అందరికీ.
<laughs> ఇదిగోండి, ఇది కూడా దాంట్లో కూడా ఇది కూడా డిఫరెంట్గా ప్రింటెడ్ స్టైల్ ఇచ్చేసి సేమ్ ఇది కూడా టూ బ్లౌజెస్ మేడం.
ఇట్లా ఉమ్. ఉమ్.
సేమ్ మనకి రన్నింగ్లో కాంట్రాస్ట్ ఒకటి ఇచ్చాడు, ఇంకోటి ప్రింట్ ప్రింటెడ్ స్టైల్ ఒకటి ఇచ్చాడు, Two blouses.
ఇది ఇచ్చారు, తర్వాత ఇది ఉమ్. ఉమ్.
ఇది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది.
చెక్స్ ఇచ్చారు, చెక్స్ వచ్చాయి.
ఇదంతా all over checks madam.
ఉమ్.
Blouse కూడా చూసారంటే మేడం మనకి పళ్ళులో ఏ కలర్ ఉందంటే, అంటే అటాచ్డ్ ప్రింటెడ్ కాకుండా జస్ట్ వీవింగ్ పళ్ళు ఏది ఉందంటే సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. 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 అది తీసుకున్నారు.
అలా ఇది కూడా price two thousand nine ninety five madam.
ఉమ్.
ఇవన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రెండీలో మంగళగిరిలో డిఫరెంట్ వెరైటీ.
ఉమ్.
ఇది కూడా చూడండి. సో కలర్స్ లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్ మేడం.
ఎట్లా అంటే అట్లా.
Different different shades.
Two thousand nine ninety five free shipping all over India.
ఇప్పుడు free shipping. ఇప్పుడు ఏంటంటే మేడం, దీంట్లో కూడా లైట్ డార్క్ అన్నీ చూపించాము. ఏ శారీకి అదే ప్రింటెడ్ స్టైల్ డిఫరెంట్, కలర్ బేస్ని బట్టి చెక్స్ని బట్టి ప్రింటెడ్ స్టైల్ అనేది డిఫరెంట్గా రెడీ అవుతుంది. అండ్ ఈ శారీ కూడా బ్లౌజ్ చూసారనుకుంటే మనకు సేమ్ ఒకటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఇది
ఇంకోటి వచ్చేసరికి అదొకటి కాంట్రాస్ట్ ప్రింటెడ్.
ఒకటి ఇలా. అంటే నిజంగా ఇవి ఏంటంటే ఇప్పుడు హాఫ్ శారీ లాగా లెహంగా లాగా కుట్టించుకున్నా బాగా సెట్ అయిపోతాయి ఇవి.
ఎక్సలెంట్ ఉంటుంది మేడం. ఇప్పుడు ఇదిగోండి, ఇది లెహంగాలా కుట్టించుకొని ఇలా కలంకారీ దుప్పటేసుకున్నారనుకోండి, న్యూ క్రియేషన్, ఎక్సలెంట్.
సూపర్.
ఎందుకంటే ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది మేడం.
ఎందుకంటే ఆ బ్లౌజ్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, ఓకేనా?
అవును,
ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఎనీ వన్ అలా అయినా చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు.
అలా ఇప్పుడు వరకు ఏంటంటే మేడం, ఫస్ట్ చూసింది అప్లిక్ బంచెస్ వర్క్ చూసాం మంగళ మంగళగిరి మీద. దాని తర్వాత మిర్రర్ వర్క్స్ చూసాం.
మిర్రర్
దాని తర్వాత వచ్చేసి చెక్స్లోనూ అటాచ్డ్ అటాచ్డ్ బార్డర్ స్టైల్ చూసాం, ఫ్యూజన్ కాన్సెప్ట్.
ఫ్యూజన్ కాన్సెప్ట్ కాన్సెప్ట్లో చీర.
ఇది వచ్చేసరికి మంగళగిరిలోని screen print madam, స్క్రీన్ ప్రింటెడ్ బేస్ వస్తుంది.
ఆహా,
ఇది మనకి శారీ వచ్చి ప్రింటెడ్ వస్తుంది పైన, దాని మీద స్క్రీన్ ప్రింట్ వస్తుంది. అలా
ఓకే, చూడండి
ఇదంతా ప్రింటెడ్ వస్తుంది మేడం, దాని మీద ఇది స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
ఇట్లా.
అది ఇది ప్రింటెడ్ బ్యాక్, ఇది వచ్చి స్క్రీన్ ప్రింట్.
ఓకే,
ఇది అంటే స్క్రీన్ ప్రింట్ అంటే పోతుంది అని ఉండదు మేడం, బట్ ఈ ప్రింట్ వేరే వస్తుంది.
పోదండి, ఎందుకంటే ఇది అర్థమవుతుంది ఇది.
అలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా బడ్జెట్ ట్రెండీ, బడ్జెట్ ట్రెండీలో బ్లౌజ్ కూడా చూసారంటే మేడం, ఇలా కాంట్రాస్ట్లోనే స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజు. శారీలో కూడా చూసారంటే ఇలా all over screen print, printed మీద స్క్రీన్ ప్రింట్ వస్తుంది. ఈ శారీస్ కూడా ప్రైస్ చూసారంటే madam two thousand six ninety five,
ఇది ఒక కాన్సెప్ట్ అండి, బాగుంది. Two thousand six ninety five.
two thousand six ninety five. దీంట్లో
అంటే ఎవరైనా ఆఫీస్ వేర్కైనా హ్యాపీగా కట్టుకెళ్ళాలి అనుకుంటే అఫీషియల్ పర్పస్ నీట్గా సూపర్ ఉంటాయి.
అఫీషియల్ క్లాస్ అండ్ ఎలిగెంట్గా కొద్దిగా ట్రెడిషనల్ పూజా పర్పస్ కానీ కొద్దిగా డిఫరెంట్ లుక్ కనపడాలి అంటే అలా అయినా బాగుంటుంది.
అదే ఏదైనా కొంచెం బయటికి వెళ్ళినప్పుడు.
ఇవన్నీ కూడా చూసారంటే మేడం బడ్జెట్ రండి two thousand six ninety five.
ఇది కూడా ఏంటంటే ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ అనేది మారుతూ వస్తుంది.
ఒక్కొక్క డిజైన్ మారుతుంది మేడం. బట్ కలర్స్ కూడా బార్డర్ స్టైల్స్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్, అది
చూడండి ఇట్లా మొత్తం ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి దీంట్లో.
డిఫరెంట్గా ఫ్లవర్స్ వచ్చేసి మనకు బార్డర్లో కూడా కాంట్రాస్ట్ ఇచ్చి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్ ఇది.
కాంట్రాస్ట్లోనే ప్రింటెడ్ బ్లౌజ్. ఇది కూడా two thousand six ninety five madam. అది ఇవన్నీ కూడా ఏంటంటే మంగళగిరి మీదే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ బేస్ ఇవి. వీటన్నిటికి కూడా contrast blouse madam. Border colour ఏది ఉందంటే సేమ్ అదే బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ ఇస్తాడు.
అట్లా
అలా ఇది కూడా చూసారంటే మంచి బిగ్ ఫ్లోరల్లో శారీ కూడా చూసారంటే ఆల్ ఓవర్ బిగ్ ఫ్లోరల్ ఇచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్మాల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు ఇట్లా. Two thousand six ninety five అండి.
Two thousand six ninety five madam.
ఈ చీర చూడండి ఇంకా ఎంత బాగుందో.
ఇవన్నీ కూడా బడ్జెట్ రండి మేడం. అది pure to pure handloom వస్తుంది.
pen కలంకారీలో చూస్తాము.
ఒరిజినల్ పెన్ కలంకారీలో వచ్చే ప్రింట్ ఇది మంగళగిరి మీద మేడం.
తీసుకున్నారు.
అలా ఇది కూడా సేమ్ బ్లౌజ్ కూడా చూసారంటే ఇలా కాంట్రాస్ట్లోనే ప్రింటెడ్ వస్తుంది.
దీని బ్లౌజ్ కూడా
But same price two thousand six ninety five. దీంట్లో ఏంటంటే మేడం నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి, కొన్ని కొన్ని చూపిస్తున్నాం. అదే స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇంకా వేరే వేరే వెరైటీస్ కావాలన్నా కూడా చూడొచ్చు. లేదు వీడియో కాల్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మేడం. డిస్ప్లే మీద మన నెంబర్ ఉందనుకోండి, దాన్ని కాంటాక్ట్ అయితే మన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
చూడండి ఇట్లా.
షేడ్ కూడా చూసారంటే మేడం ఏ కలర్కి ఆ కలరే, అది ఏ కలర్కి ఆ కలరే. అండ్ ప్రింటెడ్ కూడా బ్లౌజ్ కూడా ఏ షేడ్కి ఆ షేడ్ కాంబినేషన్ అది. ఇవన్నీ కూడా two thousand six ninety five madam. ఇప్పుడు చూపించన్నీ కూడా అవే.
ఇది ఇంకా బాగుంది చూడండి. అసలు ఆ కలర్ అయినా కూడా
సో కలర్స్ కూడా చూసారంటే లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్. మంచి డార్క్ మెహందీ గ్రీన్కి
బ్లౌజ్ ఇంకా కొత్తగా ఉంది దీంట్లో. ఇది blouse.
rust combination madam.
ఇందులో వైట్లో white and off white and orange తీసుకున్నారు.
White and orange.
చాలా కొత్తగా ఉందండి, కలర్ఫుల్గా ఉంది. చూసారా అన్ని ఫ్లవర్స్, నిజంగా రియల్ ఫ్లవర్స్ ఇట్లా వికసించినట్టుగానే చీర పైన.
But base కూడా చూసారంటే మేడం కలర్ మీద ఫ్లవర్ కాన్సెప్ట్ కాంబినేషను అలా చూడంగానే ఆ స్ట్రైకింగ్ అనేది వేరేగా ఉంటుంది మేడం.
అదే
ఇప్పుడు ఎందుకంటే రెడ్ పింక్ అనేది చూస్తూ ఉంటాం, ఈ షేడ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్.
కామన్, అది కొత్తగా బ్లౌజ్.
అది బ్లౌజ్.
ఇంకొక చీర ఇది.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం మంగళగిరి మీద స్క్రీన్ ప్రింటెడ్ సారీస్. ఫస్ట్ ఏంటంటే యాప్లిక్ బంచెస్ చూసాము, నెక్స్ట్ మంగళగిరి విత్ మిర్రర్స్ చూసాము, దాని తర్వాత వచ్చేసరికి ఫ్యూజన్ స్టైల్లో ప్రింటెడ్ బార్డర్స్ చూసాము, దాని తర్వాత స్క్రీన్ ప్రింట్.
మిర్రర్స్, తర్వాత బార్డర్
ఈ స్టైల్ వచ్చేసరికి మంగళగిరి మీద embroidery thread works madam.
work. Okay,
ఇవి కూడా బడ్జెట్ ట్రెండీలో.
ఓ ఎంత బాగా ఇచ్చారు చూసండి వర్క్ ఇట్లాగా borderless work, Blouse running ఇచ్చారు, రన్నింగే.
శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి వస్తుంది madam, borderless. Blouse running వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది అండ్ పళ్ళు రన్నింగ్ వస్తుంది. దీంట్లో ఏంటంటే మేడం స్టార్టింగ్ వచ్చేది మనకి two thousand four ninety five నుంచి వర్క్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇదైతే two thousand four ninety five అండి.
వర్క్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. అలా
చూద్దాం ఒకసారి.
ఇది చూసారంటే సేమ్ అదే కాన్సెప్ట్లో ఎంబ్రాయిడరీ వర్క్తో కింద బాటమ్ కూడా చూసారంటే డిజైన్ స్టైల్ మంచి కౌస్ డిజైన్స్తో బార్డర్ లాగా డిఫరెంట్గా వచ్చి ఇది వచ్చేసి three thousand two ninety five madam.
బార్డర్ లాగా. Okay, three thousand two ninety five.
అది ఇవేంటంటే డిపెండ్ ఆఫ్ వర్క్ని బట్టి కొద్దిగా ప్రైస్ అనేది ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. అలా మెటీరియల్ అయితే సిల్క్ మేడం, ఇప్పుడు చూపించిన సిల్క్ బేసే.
Off
దాని మీద ఏంటంటే వర్క్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇది కూడా అంతే కదా, three thousand two ninety five.
ఇది కూడా price two ninety five. ఇదేంటంటే one side madam, one side వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇప్పుడు చూపించే కూడా సేమ్ మీద కింద బాటంలో వచ్చేసి అలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం బార్డర్. పైన వచ్చేదానికి ఇలా ప్లెయిన్ వస్తుంది.
White border, అదే వితౌట్ బార్డర్ లాగా బాగుంది చాలా.
ఇది కూడా three thousand two ninety five madam. ఈ శారీ చూడండి మేడం, అసలు పళ్ళు కాన్సెప్ట్ కానీ మంగళగిరి స్టైల్ మీద కాంట్రాస్ట్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి అండ్ టూ టైప్ ఆఫ్ షేడ్తో పళ్ళు ఇచ్చి విత్ బ్లాక్ కలర్.
ఇది పళ్ళువా?
సరే చీర కలర్ థ్రెడ్ వర్క్ కూడా చూసారంటే మేడం గ్రీన్ విత్ లైట్ లెవెండర్తో విత్ బ్యాక్ సైడ్ వచ్చేసి black colour.
Cow design అది కూడా
అండ్ పళ్ళులో కూడా ఇలా షేడెడ్ పళ్ళు వస్తుంది మేడం.
ఇది.
సేమ్ పళ్ళులో ఏ కలర్స్ ఉన్నాయో సేమ్ అదే షేడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇదండి.
బట్ రేట్ అయితే same madam, three thousand two ninety five. ఇది ఒకసారి, ఇది ఏంటంటే బార్డర్ లెస్ మేడం, జస్ట్ మనకు ప్లెయిన్ మంగళగిరి మీద అక్కడక్కడ డక్స్ డక్స్ డిజైన్తో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ కూడా మనకి ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి అండ్ బ్లౌజ్ వచ్చేదానికి ఇలా ప్లెయిన్ వస్తుంది మేడం. ఈ ప్రైస్ వచ్చేదానికి two thousand four ninety five.
Two thousand four ninety five ఇలా. సో సూపర్ అసలు. అంటే మనం ఒక ఐదు వెరైటీస్ చూపించినట్టు ఉన్నాం కానీ అవును, new కాన్సెప్ట్
ఓన్లీ మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద madam, different new కాన్సెప్ట్తో ఒక ఫైవ్ వెరైటీస్ చూపించాం మేడం.
ఓన్లీ సఖీలో మాత్రమే కనిపించాయి నాకైతే ఇట్లాగా, ఎందుకంటే ఓన్ డిజైనింగ్ ఇవన్నీ చేయించారు కాబట్టి. సో మీరు కూడా లేట్ చేయకుండా వచ్చేసేయండి మన సఖీకి. ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు ఇంకా చాలా ఉంటాయండి. ఓన్లీ మంగళగిరి అనే కాదు, కంచి కాటన్స్ చాలా చాలాసార్లు వీడియో కూడా చేశాం కదా, అన్ని రకాల హ్యాండ్లూమ్ చీరలు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయన్నమాట. సూపర్ కలెక్షన్ అండి. Thank you so much.
Thank you.
And మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.